YNC NEWS కి స్వాగతం. రాజమహేంద్రవరం రూరల్ కొలమూరు గ్రామంలో టిక్ టాక్ స్టార్ సూరిబాబు ఆధ్వర్యంలో సూర్య ప్రొడక్షన్స్ కామెడీ కింగ్ సినిమా స్టూడియోను ప్రారంభించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడారు. రాజమహేంద్రవరంలో ప్రతిభ ఉన్న కళాకారులు ఎందరో ఉన్నారని, వారికి సరైన ప్రోత్సాహం లేక మరుగున పడిపోతున్నారని ఎమ్మెల్యే గోరంట్ల బుచ్చయ్య చౌదరి అన్నారు.
సంతోషం. ఔత్సాహిక కళాకారులకి ప్రోత్సహించే లక్ష్యంతో ఈరోజున సూర్యబాబు గారి సారథ్యంలో సతీష్ గారు మరి ఈ సూర్య ప్రొడక్షన్స్ స్టూడియోని ప్రారంభించడం చాలా సంతోషించదగ్గ విషయం. ఇవాళ చలనచిత్ర రంగంతో పాటు టీవీ రంగం కూడా బాగా అభివృద్ధి చెందింది. అలాగే యూట్యూబ్లో కూడా ప్రాచుర్యం పొందిన అనేక సందేశాత్మక రూపాలు మనకు వస్తూ ఉన్నాయి. రాజమండ్రిలో కళాకారులకు కొరత లేదు. అక్కడ కూడా యూనియన్లు తయారైపోయాయి. కొత్త కొత్త వాళ్ళకి అవకాశాలు లేవు, ఉన్న వాళ్ళే ఉండడం, ఇవన్నీ కూడా మనం చూస్తూ ఉన్నాం. మనకు ప్రకృతి ప్రసాదించిన వరం గోదావరి తీరం అంతా కూడా ఎక్కడ చూసినా ఎక్కడ కెమెరా పెట్టినా కూడా అద్భుతమైన సుందరమైన దృశ్యాలు వస్తాయి. మొన్న ఈ మధ్య నేను మూడు ఓటీటీలో చూశాను సినిమాలు, పెద్ద సినిమాలు ఎలా ఉన్నా ఓటీటీలో అద్భుతంగా గోదావరి తీరాన్ని, మన కోనసీమని, మన కడియం నర్సరీస్, రాజమహేంద్రవరం చూపిస్తూ ఉన్నారు. ఎక్కడ కెమెరా పెట్టినా యాంగిల్స్ బ్రహ్మాండంగా మారేడుమిల్లి దగ్గర నుంచి పట్టిసీమ దగ్గర నుంచి అటు అంతర్వేది దాకా కూడా ఎక్కడ చూసినా బ్రహ్మాండమైన సన్నివేశాలు ఉన్నాయి. ఒకప్పుడు రాజా ఫస్ట్ స్టూడియో రాజమండ్రిలోనే మొదలైంది. నిడమర్తి తోరయ్య గారి నిర్మాణంలో ఫస్ట్ స్టూడియో నిడమర్తి స్టూడియోస్ ఇక్కడే రాజమండ్రిలోనే మొదలైంది.
Durga talkies,
Durga cine studio, Durga cine studios.
Durga talkies.
ఆ తర్వాత తెలుగు మూవీలు అవన్నీ రావటం అన్నీ జరిగినాయి. ఇవాళ మరలా ఇవాళ టీవీ యాంగిల్స్లో ఎక్కడ మన భవనాలు ఉన్నాయి, ఎక్కడైనా ఇళ్లలో కెమెరా పట్టుకొని కూర్చుంటే ఆర్టిస్టులు కొరత లేదు. మంచి కథ కావాలి. స్క్రీన్ ఇప్పుడు మనం కామెడీ షోలో వల్గారిటీ పెరిగిపోతుంది. వల్గారిటీ అక్కర్లే. ఒకప్పుడు రేలంగి గారు కావచ్చు, పద్మనాభం గారు కావచ్చు, రాజబాబు గారు కావచ్చు, ప్రతి ఆర్టిస్టులు కూడా ఇవాళ ఉన్న ఆర్టిస్టులు కూడా చక్కటి హావభావాలు ప్రదర్శించగలిగిన వాళ్ళు ఉన్నారు. ఆర్టిస్టులు ఏదో ముతకగానే మాట్లాడితేనే కానీ నవ్వరు అనే భావన కరెక్ట్ కాదు. మంచి తీ సబ్జెక్ట్ కాంపిటేటివ్గా యూట్యూబ్లో ఎక్కువ వ్యూవర్షిప్ కానీ సంపాదించగలిగితే మంచి ఆదాయం కూడా వస్తుంది. ఇవాళ సెట్టింగ్లు కూడా పెద్దగా భారీ ఎత్తున అక్కర్లా, న్యాచురల్గానే అవకాశం ఉంది. ఇవాళ సతీష్ గారు, డైరెక్టర్ గారు విజయ్ గారు ఉన్నారు. బుల్లంక మడిగి మనాళ్ళు ఆర్టిస్టులు ఉన్నారు. ఎందరికో ఉత్సాహం. సూర్యబాబు గారు అయితే ఎప్పటి నుంచో ఇదే రంగంలో ఉన్నారు కనుక అనుభవం ఉంది. మంచి అవకాశాలు రావాలి. వాళ్ళ కళాకారులు కూడా వృత్తి రూపేణా కూడా మేలు జరగాలి. ఎక్స్ప్లాయిటేషన్ ఉండకూడదు.